Baahubali మూవీకి సంబంధించినంత వరకు ఆ మూవీ టీం అనగానే రాజమౌళి తర్వాత గుర్తొచ్చే నలుగురు ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, ఇంకా సత్యరాజ్. రమ్యకృష్ణ చేసిన కీలక పాత్రలు ఉన్న ఈ నలుగురు హీరో, హీరోయిన్, విలన్ పాత్రధారుల గురించి చెప్పుకుందాం. పైగా వీళ్ళందరిలోనూ ఒక కామన్ పాయింట్ కూడా ఉంది. ఎప్పుడు పెళ్లి కబుర్లు వినిపిస్తారా అనే సందేహం. అవును, వీరిలో కూడా తమన్నా ఏజ్ ఇంకా 27 సంవత్సరాలే కాబట్టి ఆమెను పక్కన పెట్టేయొచ్చు. కానీ మిగతా వాళ్ళంతా ఇప్పటికే పెళ్లి వయసు దాటిపోతున్న వారే. ప్రభాస్ వయసు ప్రస్తుతం 37 ఏళ్లు, అనుష్క వయసు 35 సంవత్సరాలు. ప్రభాస్ పెళ్లి గురించి చాలా ఏళ్లుగానే మాటలు వినిపిస్తున్నాయి. బాహుబలి అయ్యాక మ్యారేజ్ విషయం ఎత్తుతాడని అన్నారు. కానీ అసలు పెళ్లికి బాహుబలి మూవీకి సంబంధం లేదని తాజాగా సెలవిచ్చారు. ఇక అనుష్క పెళ్లి గురించి అయితే ఎన్నెన్నో కబుర్లు, రూమర్లు వినిపించేశాయి. పెళ్లి మాట ఎత్తితే ప్రభాస్ నవ్వేసి తప్పించుకుంటున్నాడు, అనుష్క చిర్రుబుర్రులాడి చెక్కేస్తోంది. ఇక రాణా అయితే పెళ్లి గురించి అడిగితే తనకు ఇంకా ఆలోచనే రాలేదంటాడు. ఇతని వయసు 32 కాబట్టి ఇంకాస్త టైం తీసుకున్నా పర్లేదు. అయినా ఈ టీం అంతా బాహుబలికి అన్నేసి ఏళ్లు రాసిచ్చేయడానికి ఇలా స్వేచ్ఛగా ఉండడం కూడా కారణమేమో. ఎప్పుడు ఈ బ్యాచిలర్స్ పప్పన్నం పెడతారో ఏంటో.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.